అమ్మ, ఇంతసేపు ఇవి పాడేసారు కదా, మీ కొడుకు గురించి మీ మనవరాల గురించి ఒకటే బాగా చెప్తున్నారు కదా. సో మరి కొడుకు మీద కూడా ఒక పాట పాడండి.
ఏ కొడుకు మీద పాడాలి? కొడుకుల మీద మస్తు పాటలు ఉన్నాయి. కొడుకుల మీద వచ్చే పాటలు ఉన్నాయి.
మీకు వచ్చిన పాట పాడండి.
ఉడుకు నీళ్ళు ఈ పూన వస్తే ఒళ్ళు కాలిందంటివి కొడుక, ఉడుకు పువ్వాల చెయ్యి పెట్టి ఊదుకొని తింటివి కొడుక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటీవయ్యా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటీవయ్యా, అమ్మ యాదికి రాలేదా, నాన్న యాదికి రాలేదా, అమ్మ యాదికి రాలేదా, నాన్న యాదికి రాలేదా, ఎత్తుకొని లాలించే అక్క యాదికి రాలేదా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుక, ఉడుకు నీళ్ళు ఈ పూన పోస్తే ఒళ్ళు కాలిందంటివి కొడుక, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టి ఊదుకొని తింటివి కొడుక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుక, అడవి పాలు అయిపోతీవి ఒక్క కొడుకని సాతిని కొడుక, లాలి ముద్దుగా పెంచుతే కొడుక, తెలంగాణ రాలేదాని షర్టు వాదించి పెట్రోలు పోసి కాలం చేస్తివి నా కొడుక, కాలం చేస్తివి నా కొడుక, నాన్న ఏడుస్తూ ఉన్నాడు కొడుక, అమ్మ ఏడుస్తున్నది కొడుక, మమ్మల్ని చూసే దిక్కే లేరు, మేము ఎవరింటి పోము కొడుక, ఉడుకు నీళ్ళు పోసుకుంటే ఒళ్ళు కాలిందంటివి కొడుక, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టి ఊదుకొని తింటివి కొడుక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుక.
మస్తు పాడుతున్నావు అమ్మా పాటలు అయితే. పాట పాడటం వేరు, అందులో జీవించి పాడటం వేరు. బాగా అందులో ఇన్వాల్వ్ అయ్యి జీవించి పాడుతున్నారు మీరు పాటలు. నిజంగా అంటే పాట మీద ఎంతో ప్రేమ ఉంటే గానీ అది అనేది రాదు అట్లా పాడటం. సో మీరు ఇన్ని పాటలు పాడండి అన్నారు కదమ్మా, మీరు ఇప్పుడు యూట్యూబ్ లో ఒక 600 దాకా పాడుతున్నారు. సో బాగా ఏమన్నా ఎక్కువ వ్యూస్ వచ్చిన పాట ఏమన్నా ఉందా? అది పాడగలుగుతారా? గుర్తుకుందా?
అంటే చూసి పాడి కొన్ని
చూసి ఎప్పుడైనా చూసి పాడు.
జోలా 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 సంకలేసుకొని తిరగాల, జోలా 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 సంకలేసుకొని తిరగాల, లాలి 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 జోల పాటలే పాడాల, లాలి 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 జోల పాటలే పాడాల. సన్నీళ్ళు వస్తే సట్టయితదని ఉడుకు నీళ్లు కాగా పెట్టి ఒంటి నిండా సబ్బు పెట్టి కొడుక గొంతులనంతంత తీసి జోలవాడి పండ పెడితివే అమ్మా, జోలవాడి పండ పెడితివే అమ్మా. మాకు జరాలు వస్తేనే అమ్మా నీ నారాలు చితికేనే అమ్మా, మాకు జరాలు వస్తేనే అమ్మా నీ నారాలు చితికేనే అమ్మా. మేము కడుపు నిండా తింటే అమ్మా నీ కడుపెట్ల నిండుదమ్మా, మేము కడుపు నిండా తింటే అమ్మా నీ కడుపెట్ల నిండుతదమ్మా. జోలా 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 నా సంకలేసుకొని తిరగాల, లాలి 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 నేను జోల పాట పాడాలా.
మస్తు పాడిరమ్మ ఈ పాట మాత్రం చాలా బాగుంది. అంటే ఇది కూడా యూట్యూబ్ లో చూసి నేర్చుకురా?
యూట్యూబ్లో చూసినాము, కొంచెం పాడిందా జోలా జోలా సంకలేసుకొని తిరగాలనేది పాడింది.
బాబా గీ జరాలు వస్తే నరాలు చితికేది అన్నది ఉందో చూసిరా, ఆ మాట చాలా బాగా అనిపించింది.
సగం కొంచెం పాడిందా, చాలా బాధ.
ఆ పదం మీరే కలిపిరా? అది మస్తుంది ఆ పదం.
సంకలేసుకొని తిరగాల, ఉడుకు నీళ్ళు పెట్టాలి, ఇట్లా సబ్బు పెట్టాలి అనేది చాలా పాటలు ఉన్నాయి కొడుకుల మీద ఉన్నాయి.
ఇంకా
గెన్నె రామ గెన్నె రామ గెన్నె రామ గెన్నె రామ గెట్టు మీద గున్న మామిడో పిలగ, గున్న మామిడో పిలగ. అత్తింటి కోడాల రావే అంగట్ల పాప రావే, ఆకు మనిషి చేతికిస్తా అందుకోవమ్మో పిల్ల, అందుకోవమ్మో పిల్ల. అందుకుంటే అందుకుంటా అంతు లేదు భయం లేదు, ఒక్కదాన్ని కాదు సామి ఎంట ఎరాలో పిలగ, ఎంట ఎరాలో పిలగ.
పిల్లగా
ఎంట ఎరాలుంటే ఏంది ఏడు వరాలు ఎక్కువిస్త, గల్లు గిల్లు మేడ మీద కదలి రావమ్మో పిల్ల, కదలి రావమ్మో పిల్ల. కదలి మదిలి వద్దామంటే కన్న తల్లి కాకురాలు, కడప కావాలో పిలగ, కడప కావాలో పిలగ. మాలు కింద మంచం వేసి మలుగు మెలిగి వద్దామంటే పాపకారు పండు వెన్నెల పగలుగాశనో పిలగ, పగలుగాశనో పిలగ. పొయ్యి మీద ఎసరు పెట్టి పొదిగి ఒదిగి వద్దామంటే పోకిల్లా నాయి మర్ది పొయ్యి కావాలో పిలగ, పొయ్యి కావాలో పిలగ. ఏనుగు మీద కొంగు వేసి ఏడుగాని దాటి వస్తే ఏటగాని ఆడు బిడ్డ ఎనుగు కావాలో పిలగ, ఎనుగు కావాలో పిలగ.
గెన్నె రామ గెన్నె రామ గెన్నె రామ గట్టు మీద గున్న మామిడో పిలగ, గున్న మామిడో పిలగ, అత్తింటి కోడాల రావే అంగట్ల పాప రావే, ఆకు మలిసి చేతికిస్తా అందుకోవమ్మో పిల్ల, అందుకోవమ్మో పిల్ల.
బాగుందమ్మా. మీరు పాట పాడుతుంటే యాక్టింగ్ కూడా ఉంది చూసిరా, దాని తగ్గట్టు.
ప్రతి పాటలా యాక్టింగ్.
బాగుంది. అదే ఇలాక జోలాలి అన్నప్పుడు మిమ్మల్ని చూసి నేను ఇట్లా అంటున్నా, బాగా దాని తగ్గట్టు యాక్షన్ చేస్తారు, బాగా చేస్తారు. సో మీకు పాటలు పాడాలని బాగా ఇంట్రెస్ట్ ఉంది. మరి ఛానల్ ఒకటి పెట్టి రికార్డింగ్ అయిపోయారా మరి?
మా బాబు పెడతా అన్నాడు. ఇక అంటే నేను చాలాసార్లు అన్నా, నన్ను ఎక్కడికైనా తీసుకుపోరాదు నాన్న, వాడి పాడదామంటే మమ్మీ 20,000 కాదు, 10,000 కాదు మమ్మీ అంట. వదిలే కుక్కడిగా నన్ను పాడతాది.
చాలా.
కానీ నాకేమనిపిస్తుంది అంటే పాడాలి, ఇట్లా యూట్యూబ్లలో అందరి ముందు పరిచయాలు కావాలి, నేను ఒక యూట్యూబర్ని కావాలి.
ఇప్పుడు మీరు యూట్యూబరే అంటే ఇట్లా మైకులు పెట్టుకొని రికార్డింగ్ మ్యూజిక్ చేస్తేనే కాదు, మీరు యూట్యూబ్ లో ఆల్రెడీ 500-600 పాటలు పాడారు కాబట్టి సో మీరు యూట్యూబర్ అన్నట్టే, మీరు తక్కువ ఏం కాదు. కాకపోతే ఇంకా ఒక్కొక్కరు బడ్జెట్ని బట్టి ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. సో చెప్పలేము, ఇట్లా పాడిన పాటలు కూడా ఒకనొక సందర్భంలో చాలా హిట్ పడవచ్చు, జనాలు బాగా ఇంకా వాటికంటే ఎక్కువ వీటిని ఆదరిస్తుండొచ్చు. మనం ఎప్పుడు ఏది తక్కువ అనుకోలేము.
ఈ పాట కనకవది
ఆ, ఆ, ఆ.
ఇంకొకటి కూడా ఉంది.
ఇంకోటి కూడా వస్తుందా?
గొబ్బియాల గొబ్బియాల గొగుల కాపరా పిలగ, గొగుల కాపరా పిలగ, జపున మా ఇంటికి రార శనుకు పోవాలే, చెప్పిన అన్ని తేవాలే, తెల్ల తెల్ల వారంగానే మంటలయ్యాలే, భోగి మంటలయ్యాలే, పిల్ల గెల్లాలే నీ ఇల్లు సందడి చెయ్యాలే, మంచి పండుగ చెయ్యాలే, పిల్ల గెల్లాలే నీ ఇల్లు సందడి చెయ్యాలే, పెద్ద పండుగ చెయ్యాలే, ఎన్నియాలో ఎన్నియాలో ఎన్నెలగాయంగా పాలు ఎన్నెలగాయంగా, ఎన్నడూ రానోళ్ళు మన ఇంటికి రావాలి, మనము ముచ్చట పెట్టాలి, వాళ్ళకు మాటలు కలపాలి, గొబ్బియాల గొబ్బియాల గొగుల కాబరో పిలగ, గొగుల కాబరో పిలగ, జబ్బున మా ఇంటికి రార శనుకు పోవాలే, చెప్పిన అన్ని తేవాలే, శనుకు పోవాలే, చెప్పిన అన్ని తేవాలే, తెల్ల తెల్ల వారంగానే మంటలేయాలే, భోగి మంటలేయాలే, పిల్ల గెల్లాలే నీ ఇంట్లో సందడి చెయ్యాలే, పెద్ద పండుగ చెయ్యాలే, పెద్ద పండుగ చెయ్యాలే.
ఇది మన కనకమ్మ గారే వాడిరా ఈ పాట?
కనకవద ఇది కూడా ఈ రెండు పాటలు
బాగా నేర్చుకునేది. వచ్చిన పాట ప్రతి ఒక్కటి నేర్చుకోవడమే.
మంచిగా మా ఇంటి ఉంటుంది, పోతలేదు ఇక.
ఒక పాట నేర్చుకోవడానికి ఎంత టైం పడుతుందమ్మా మీకు? ఇప్పుడు యూట్యూబ్ లో వచ్చిన పాట ఉంది కదా, దాన్ని రాసుకొని పాడతారా?
రాయా ఇనుడే
ఈ డైరెక్ట్ ఇనుడే నేనే నేర్చుకోవడం, అలా పాడుకోవడం అంతే, ఇంకా ఆలస్యం ఏమవుతుంది.
విని నేర్చుకొని వెంబడి పాడుడే. ఇక దాన్ని ఇక తర్వాత పని చేసుకుంటా, అటు ఇటు పని చేసుకుంటా, గిరాకీ చూసుకుంటా పాడతా.
ఇద్దరు మీ సార్ మీరు ఇద్దరు కిరాణా షాపేనా? మరి మీరు పాటలు పాడుతుంటే మంచిగా
ఏమన్నా
ఏమన్నారు
ఏ తలకాయన వస్తుంది ఇక పొద్దున్న నుంచి పాడుతున్నావు అంట,
అంటే ఎన్ని పాడతారు రోజు, ఎంతగానో ఎన్నిసార్లు పాడతారా?
పాడుతూనే ఉంటా.
అలిపిరి అనేది ఏమి ఉండదు ఇక.
పని చేస్తాం అన్ని పనులు చేసుకుంటూ షాప్ చూసుకుంటూ, కాకుండా కొంచెం పని చేస్తా, మళ్ళీ పాడతా, మళ్ళీ గుర్తురా.
అంతే, మళ్ళీ స్విచ్ ఆన్ చేయాల్సిందే మళ్ళీ. ఎవరేమన్నా అనుకొని సంబంధం లేదు, పాట మాత్రం పాడాల్సిందే.
కొడుకా నా చిన్ని కొడుకా, కొడుకా నా చిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నీ ఒక్కదాన్నై తినిరా. ఇంటి ముంగడ చింత చెట్టు కాకమ్మ కావు కావు అంటే, ఇంటి ముంగడ చింత చెట్టు కాకమ్మ కావు కావు అంటే, నా కొడుకే వస్తాడాను కొని పాలు తెచ్చి పాశం వండు ఉంటే, ఏ దారి చూసినా ఎడంగా రావాయే, ఎడంగా రావాయే, పాశమన్నం బాసిపాయే, పాల బాకి ఇంకా తీరదాయే.
గుడ్.
పాశమన్నం బాసిపాయే, పాల బాకి ఇంకా తీరదాయే. కొడుకా నా చిన్ని కొడుకా, కొడుకా నా ముద్దు కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నై తినిరా, నేనొక్కదాన్నై తినిరా. కడుపారా గన్నా నీ కన్న తల్లినిరా, కనలెన్నో చూద్దామని కనులారా చూద్దామని నేను కలలెన్నో కన్నరా. నల్లని కాకమ్మతో సల్లంగా కబురంపు కనపడ్డాలని అడిగినా కానరావాయ కొడుకా, కనపడ్డాలని అడిగినా కానరావాయ కొడుకా. నా కొడుకు జాడా తెలుసుతే ఎములాడకొస్తానని మొక్కినా, నా కొడుకు జాడా తెలుసుతే ఎములాడకొస్తానని మొక్కినా, 1000 రూపాయలు అప్పు తెచ్చుకొని ఆట పోతును తెచ్చి కొడుకా, 1000 రూపాయలు అప్పు తెచ్చి ఆట పోతును తెచ్చి కొడుకా, ఏ దారి చూసినా ఎడంగా రావాయే, ఆ ఆట పోతు జల్లిపాయే, ఎములాడ జాతరే ఎల్లిపాయే. కొడుకా నా ముద్దు కొడుకా, కొడుకా నా చిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేనెక్కదాన్నై తినిరా.
ఏమన్నా పాడుతారమ్మా, మస్తు పాడుతున్నారు.